నమస్తే, welcome to studio four news. C M Revanth Reddy స్పందించి బయ్యారం మండల రైతు రుణమాఫీ విషయంలో చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. బ్యాంక్ అధికారులు రైతుల పేర్లు పెంపించే విషయంలో అవకతవకలు జరిగి సాంకేతిక సమస్యల వల్ల బయ్యారం మండల రైతుల రుణమాఫీ విషయంలో అన్యాయం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు ప్రకారం రైతు కుటుంబానికి రెండు లక్షల కంటే పైన ఉన్న రుణమును కట్టమని షరతులు కాకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. కావున దయచేసి మా రైతులకు న్యాయం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము కూడా రైతులం, అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం, అందరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే. రిక్వెస్ట్గా మా రైతులకు రుణమాఫీ చేయండి. సరే, ఆయా బ్యాంకుల్లో రెండు లక్షల నుంచి పై చిల్లర రెండు లక్షల యాభై, రెండు లక్షలు అంటే నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఉండొచ్చు. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు రెండు బ్యాంకుల్లో భార్య భర్తలు ఉండొచ్చు. కానీ రేషన్ కార్డు ప్రకారంగా చూసినా ఒక ఫ్యామిలీకి రుణమాఫీ రెండు లక్షలు కాలేదు. అందుకనే ఇవాళ బయ్యారం మండలంలో సుమారుగా అరవై శాతం మంది రైతులకైతే రుణమాఫీ కాలేదు. ఆ లిస్టు కూడా మా రైతులు మేమందరం తీసుకున్నాం. దయచేసి మేము రైతులుగా అందరం సహకరిస్తేనే ఈరోజు మనకు ప్రభుత్వం వచ్చింది. ఈ రైతులే పార్టీలో ఉన్నాం, ఇటు నాయకులుగా ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తమరు కొంచెం ఆలోచన చేసి మరి బయ్యారం మండలమైన కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి రెండు లక్షల నుంచి ఒక రెండు నిమిషాలు మాట్లాడు, ఒకటే నిమిషం,
ఈరోజు బయ్యారం మండల కేంద్రంలో బయ్యారం మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన
ఆగమ ఆగమ.
బయ్యారం మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన రైతులందరూ ఈరోజు బయ్యారం రోడ్డుకు ఈ ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఇది బయ్యారం మండలం ఒక ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని చట్టాలు ఉండడం వలన కొంతమంది నాన్ ట్రైబ్ కూడా పట్టాలు కాలేదు. అలా కూడా చాలా మందికి రుణమాఫీ కాలేదు. అలాగే బ్యాంకర్లు పంపించిన కొన్ని తప్పుల వల్ల కూడా ఈరోజు చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఒక రేషన్ కార్డు మీద మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఆ విధంగానే ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షలు పైబడిన ఎంతైనా ఉండని, కానీ రెండు లక్షల రూపాయలు మీరు రుణమాఫీ చేయగలరు. మీరు రైతులు డబ్బులు కడితేనే, బ్యాంకర్లకు డబ్బులు కడితేనే, అధికంగా ఉంటే డబ్బులు కడితేనే ఇస్తామనడం మాత్రం కరెక్ట్ కాదు. కావున రైతుల తరపున మేము ఒకటే అంటున్నాము, రెండు లక్షలు ఒక రేషన్ కార్డు మీద దయచేసి ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. లేకపోతే రైతుల తరపున భారీ ఎత్తున ఒక ధర్నా కార్యక్రమం మరలా చేయాల్సి వస్తుందని చెప్తా ఉన్నాము.